కడప జిల్లా పులివెందుల్లో ఇవాళ ఉదయం ఒక అద్భుతం జరిగింది. పులివెందుల నుంచి కదిరికి వెళ్ళే రోడ్డు మార్గంలో ఇక్కడ చూస్తున్నాం, మున్సిపాలిటీ డంప్ యార్డుకు ఆపోజిట్లో ఉన్న గుట్టపైన చర్చి పక్కన అభయాంజనేయ స్వామి స్వయంభూగా వెలిసినట్లు హిందూ సంఘాలు, హిందువులు చెబుతున్నారు. అప్పటికే ఈ ప్రాంతంలో చర్చి నిర్మాణం జరిగి ఉన్నది. దీనిపై గతంలో హిందువులు ఫిర్యాదు చేసి ఉన్నారు. ఈ నేపథ్యంలో మంగళవారం ఇక్కడ స్వయంభూగా అభయాంజనేయ స్వామి వెలిసినట్లుగా స్థానికులు చెబుతున్నారు. విషయం తెలుసుకున్నటువంటి హిందూ సంఘ నాయకులు, పలువురు హిందువులు అక్కడికి చేరుకొని పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్థానిక కన్నంపల్లె వాసులు, ఈ రోడ్డు మార్గంలో వెళ్తున్నటువంటి ప్రయాణికులు ఇక్కడ ఆంజనేయ స్వామి వెలిసినట్లు తమ దృష్టికి తీసుకురావడంతో వాటికి పూజలు నిర్వహించినట్లు హిందూ సంఘ నాయకులు వెల్లడించారు. అయితే ఈ విగ్రహాన్ని స్వయంభూగా వెలిసినట్లు చెబుతున్నప్పటికీ ఈ విగ్రహం అక్కడ కొంతమంది ప్రతిష్ఠించినట్లుగా తెలుస్తుంది. పక్కనే చర్చి ఉండడం, అది కూడా బంజరు భూమిలో ఉండడం, దీనిపై గతంలో చర్చి పైన ఫిర్యాదు చేసి ఉండడం, వీటన్నిటి దృష్ట్యా ఎవరో ఇక్కడ అభయాంజనేయ స్వామిని కొలువు తీర్చినట్లు స్పష్టమవుతుంది. ఈ విషయమై పోలీసులు ఈ ప్రాంతానికి వెళ్ళి పరిసరాలను పరిశీలించారు. అయితే భక్తులు కూడా ఇక్కడ ఆంజనేయ స్వామి ఉండడంతో తరలివచ్చి పూజలు చేస్తున్నారు.